International Human Rights Commission and Domestic Protection Organisation వారు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఆల్రెడీ ఇంటర్నేషనల్ పరంగా ఉంది, ఏపీ పరంగా లేదు, తెలంగాణ పరంగా కూడా ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ఏపీ పరంగా అంటే స్టేట్ టీం అనేది ఎన్నుకోవడం జరిగింది. అందులో మేమంతా మెంబర్స్, మేము ఐదుగురు ఉన్నాం మొత్తం దాంట్లో. కిరణ్ శ్రీ కిరణ్ సుకుమార్ గారు వచ్చేమో స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. మిగతా వాళ్ళంతా బాడీ కింద ఉన్నాము, వచ్చి అందులో బాడీ కింద ఉన్నాము మేమంతా కూడా. మరి దాంట్లో వచ్చి మా పేర్లు లక్ష్మీనారాయణ గారు, హరికృష్ణ గారు, రత్నరాజు గారు, సుధాకర్ గారు, శ్రీనివాస్ గారు. ఈ టీం ద్వారా ముందు మెయిన్ ఎజెండా ఏంటంటే క్షేత్రస్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి కూడా అందరికీ సమన్యాయం జరగాలి. ప్రతి విషయం ప్రతి ఇది అనేది మన పోలీసులు ఇది అని అనేది కాకుండా టోటల్గా అనేది ఒక సమన్యాయం అందరికీ జరగాలని చెప్పిన ఆకాంక్షతో మొదలుపెట్టాము. వచ్చి క్షేత్రస్థాయి గ్రామ స్థాయి నుంచి కమిటీలు అనేది తీసుకోవాలి. అది అది స్టేట్ టీం ఇప్పుడు ఏర్పడింది. ఏర్పడటం రేపు పదహారో తారీఖు దీని ఓపెనింగ్ ఉంటుంది మాకు సంబంధించినంత వరకు వచ్చి. ఆ తర్వాత అయితే గ్రామ స్థాయి నుంచి పూర్తి స్థాయిలో తీసుకుంటాం. ప్రతి కమిటీ కూడా తీసుకున్నాం.